Welcome to G G L News.
Gonegandla దశమి ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మిగనూరు డీఎస్పీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల దశమి ఉత్సవాలు ఇవాళ రాత్రి నుంచి గుర్రపు పల్లకి సేవతో ప్రారంభం కానున్న నేపథ్యంలో ఏర్పాట్లపై Yemmiganur sub division D S P Upendra Babu పరిశీలించారు. శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పూజారులతో ఉత్సవాల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. డీఎస్పీ ఉపేంద్ర బాబు ఆలయపు పూజారులు శాలువా పూలమాలలతో ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఉపేంద్ర బాబు మాట్లాడుతూ దశమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ఎవరు కూడా దశమి ఉత్సవాల్లో తోపులాట చేసుకోకుండా ప్రశాంతంగా దర్శించుకోవాలన్నారు. దశమి ఉత్సవాల్లో చోరీలు జరిగే అవకాశాలు ఉంటాయని ప్రతి ఒక్కరూ వారి వారి జాగ్రత్తలో ఉండాలన్నారు. సుమారు డెబ్బై ఐదు మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల సీఐ గంగాధర్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గోనెగండ్ల మండలం చింతలముని నల్లారెడ్డి భక్తులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రాత్రి రేపు కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా పోలీసులు సహకరించండి. ఉత్సాహంగా పండగ అంటే ఉత్సాహంగా నలుగురితో సంతోషంగా పంచుకునేది. ఏదైనా పార్కింగ్ విషయంలోనే, దర్శనాల విషయంలో అయితే తోసులాడుకోకుండా జాగ్రత్తగా, చిన్న పిల్లలు వస్తుంటారు, వాళ్ళని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. వృద్ధులు, మహిళలు అంతా వస్తారు, వాళ్ళ పట్ల కూడా బాధ్యతాయుతంగా ఉండండి. ఏదైనా కానీ ఇతర దొంగతనాలు జరగకుండా మేము చూసుకుంటాం. వీలైనంత వరకు మీరు మీ జాగ్రత్తలు మీరు వహించండి. ఇక్కడ లైటింగ్ అని ఏర్పాటు చేస్తున్నాము, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. వీలైనంత ఫోర్స్ ఇది చేస్తున్నాము. నలుగురు సి నలుగురు ఎస్ఐలు, ఒక సిఐ, డెబ్బై మంది స్టాఫ్ పెట్టినాము. అదనంగా కూడా ఫోర్స్ కూడా తెప్పిస్తున్నాము. చుట్టుపక్కల ఏదైనా కానీ ఇక్కడ ఏదైనా వచ్చే వాళ్ళు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నిదానంగా వెహికల్స్ రావాలా, ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా వేరే వాళ్ళకు ఇబ్బంది కలిగించకుండా చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా, పోలీసులు కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత అందరూ కూడా, వాళ్ళు పోలీసు వాళ్ళు మాత్రమే కాదు, ప్రతి ఒక్క పౌరులు కూడా బాధ్యత, అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. Thank you.